PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిగురువాడలో వైభవోపేతంగా శ్రీ కృష్ణాష్టమి వేడుకలు. తిరుపతి రూరల్ మండలం చిగురువాడ పంచాయతీ పరిధిలోని కొత్తూరు గ్రామంలో వెలిసి ఉన్న రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ కృష్ణ దేవాలయంలో శనివారం శ్రీ కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త వార్తాల శ్రీనివాస యాదవ్ ఆధ్వర్యంలో గ్రామస్తులు బంధుమిత్రులతో కలిసి కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. ఇందులో భాగంగా మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ అర్చకులు ఉదయం స్వామి
హలో
వస్తుందా?
మేల్కొల్పి నిర్వహించారు.
హలో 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 ఓ దేవీం మాలిమయం దేవాస్తం.
అభిషేకం, కుంకుమార్చన, కళ్యాణోత్సవం గ్రామస్తులకు భక్తులకు దర్శన భాగ్యం కల్పించి తీర్థప్రసాదాలు, అన్నప్రసాద
పూజ మొదలైంది, కుంకుమార్చన జరుగుతుందని చెప్పండి,
హలో
వితరణ చేశారు. ఈ సందర్భంగా శివాయాదవ్ మాట్లాడుతూ మా కులదైవం శ్రీ కృష్ణస్వామి వారికి పార్టీలకు కులాలకు అతీతంగా గత ఐదు సంవత్సరాల ప్రతి సంవత్సరం శ్రీ కృష్ణాష్టమి వేడుకలు జరపడం ఆనవాయితీ.
వచ్చేవాళ్ళు వస్తారు.
గ్రామంలోని ప్రతి ఒక్కరూ సహకారంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని, స్వామి అనుగ్రహం అందరికీ అందాలని సంతోషంగా జీవిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏపీటీసీ వార్తల శ్రీనివాసాలు యాదవ్, వెంకటరామయ్య, మురళి, భాస్కర్, వి బాలా యాదవ్, బాబీ, నాని, నరేంద్ర, నాగరాజ్ యాదవ్, మునుస్వామి, కె బాల, మల్లేశ్వరరెడ్డి, రుద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
మాంగళ్యాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, మంగళదానం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. స్వామివారు హిరణ్యవరం మంగళధారానికి పూజ చేస్తున్నారు. హిరణ్యవరణం హరిమే సువర్ణ జాతవేద మాపహ పూర్వామృతస్య అస్యనాథ ప్రబోధనే శ్రియం దేవప్ప శ్రీర్మాసంవిశ్వం ధరణీయం శ్రియం లోకే కృష్ణం మాంతాం శరణం ప్రబుద్ధే. ఓం జాత ఓం సర్వకామ పద్మాలయ నమః, పద్మాదాయ నమః, ఋషియ నమః. లోపం వనస్సత్తర్భవే దేవే నానాగంధే సుజేమదాగ్రే సర్వదేవాన భవామహే కమింకవేన భవమస్త్రస్త్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మసుర ఆనస్వన్నం నోతవిస్త్రిసాదం క్రియామి ముఖే అబ్జస్థానం ఓం అపష్టమయ భవ స్థానోదయదాధ మహిళా శక్షికే ఏవ సోత మానస తత్వదక్షాయమద ఆబోధనే మాత్రః శుద్ధోద్గస్థానం సమర్పయామి తానాహం తీసుకుని వెళ్ళవలసింది పోతున్నాం. అందరూ కూడా కళ్యాణం అయిన వెంటనే భోజనాలు ఉన్నాయి.
ఒక్కసారి అట్లా ఒక్కసారి ఒక్కసారి.
భోజనం చేసుకుని వెళ్ళాల్సిన కోరుతున్నాం.
చిన్నోడా నాన్న కొంచెం.
గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు కానీ లేకుండా చల్లగా మా గ్రామాన్ని చల్లగా కాపాడు తండ్రి విఘ్నేశ్వర. నమస్కారం. గోవింద గోవింద. దేవుడు గణేష్ మహారాజ్కి జై. ధార శ్రీ పరమేశ్వర ముద్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అధ్య బ్రాహ్మణః ద్వితీయ ప్రారార్థే శ్వేత వరాహ కల్పే వైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే ప్రభువాదే షష్ఠే సంవత్సరాణం మధ్యే విశ్వావసునామ సంవత్సరే శ్రావణమాసం న్యాయం వాసరः శ్రీవాసత్తాయాం విశేషాయాం శుభవేదో. మీరు మీలోని గోత్రనామం చెప్పుకోండి. మమ యజమానస్య అది అది నమ్మకమైంది.